పెట్టుకుని అంతా ఇప్పుడు అనే అక్కడ మహారాష్ట్రలో డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్నారు ప్రహ్లాద్ కుమార్ వెళ్ళల్లా అని చెప్పి ఆ పేరుతోనే పేరుతో డ్రైవింగ్ లైసెన్స్ ప్రహ్లాద్ కుమార్ వెళ్ళేలా సన్ ఆఫ్ నర్సింహ వెళ్ళల్లా అని చెప్పి కూడా ఆనే ఈ ఒక లైసెన్సెస్ పాన్ కార్డ్స్ కూడా తీసుకోవడం జరిగింది ఇక్కడ కూడా మన దగ్గర కూడా సేమ్ మన ఆంధ్రప్రదేశ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కూడా లైసెన్స్ తీసుకోవడం జరిగింది సో ఇట్లానే ఫస్ట్ నుంచే ఆ ఒక్క క్రిమినల్ మెంట్ ఆఫ్ మైండ్ ఉండడంతోనే ఈ అంతా లోతుగా టెక్నాలజీ యూజ్ చేసుకుంటూ ఈ పైరస్ లో ఇన్వాల్వ్ కావడం జరిగింది ఎప్పుడు పోలీస్ ఆనే వెంబడి ఎప్పుడు ఫిలిం ఇండస్ట్రీ అప్రమత్త అయింది ఆనే ఆమె ఉన్న మన ఇండియన్ సిటిజన్షిప్ కూడా మనము ఆయన గివ్ అప్ చేసి ఆనే ఇప్పుడు ఈ సెయింట్ కిడ్స్ అండ్ నేవీస్ కంట్రీ ఒక సిటిజన్షిప్ కూడా తీసుకున్నారని సెయింట్ కిట్స్ అండ్ నెవిస్ కంట్రీ అరే కెరేబియన్ ఐలాండ్స్ లో ఉన్న ఈ ఒక్క కంట్రీని ఆమె తీసుకున్నారు అదేవిధంగా ఆమె అక్కడ ఫ్రాన్స్ లో ఉంటూ మొత్తము నెదర్లాండ్స్ స్విట్జర్లాండ్ యుఎస్ఏ థాయిలాండ్ ఫ్రాన్స్ దుబాయ్ లో బాగా తిరిగేవాళ్ళు సో మొత్తం ఆనే ఈ ఒక్క వెబ్సైట్ డెవలప్మెంట్లో డిజైనింగ్లో హోస్టింగ్లో చాలా అంటే చాలా ఎక్స్పర్ట్ అంటే చాలా సంవత్సరాల నుంచి ఆ ఒక విద్యాన్ని నేర్చుకొని ఈ ఒక్క ఒక నాలెడ్జ్ని పెంచుకొని ఇదంతా ఐ బొమ్మ బొప్పం టీవీని ప్రమోట్ చేయడం జరుగుతుంది టూ నైన్టీన్ నుంచి ఈ యొక్క ఐ బొమ్మ వెబ్సైట్ ని స్టార్ట్ చేసి మొత్తం ఆనే సర్వర్స్ అంతా అమెరికా స్విట్జర్లాండ్స్లో పెట్టడం జరుగుతుంది నెదర్లాండ్స్లో పెట్టడం జరుగుతుంది మొత్తం ఆనే హండ్రెడ్ అండ్ టెన్ డొమైన్స్ ని ఆమె పర్చేస్ చేశారు పోర్క్ బండ్ కంపెనీ అని చెప్పి దాని ద్వారా ఆయన హండ్రెడ్ అండ్ టెన్ డొమైన్స్ ని పర్చేస్ చేయడం జరుగుతుంది డొమైన్ ను మనం బ్లాక్ చేస్తే నెక్స్ట్ ఇంకోటి డొమైన్ ఓపెన్ చేసేది సో ప్రతి దాన్ని కూడా ఒక లింక్ పెట్టుకుని ప్రతి దాన్ని కూడా ఒక స్కీమ్ పెట్టుకొని అని ఒక పైరసీ ర్యాకెట్ని చేయడం జరుగుతుంది అదేవిధంగా మనము ఓటీటీ లో ఉన్నది కూడా యూస్ టు మంచి క్వాలిటీ చేసేసి ఆమె అప్లోడ్ చేసేవాడు అనే ఒక వెబ్సైట్లో దానివల్ల కూడా బాగా కొత్త టెక్నాలజీ యూజ్ చేసుకొని స్క్రీన్ రికార్డింగ్ చేసి దాన్ని కూడా ఎడిట్ చేసి ఈ ఒక మూవీస్ అన్ని కూడా అప్లోడ్ చేసేవాడు అదేవిధంగా కొత్త మూవీస్ కూడా సీక్రెట్ కెమెరాస్ పెట్టి టెక్నాలజీ యూజ్ చేసి కొంచెం హై అండ్ టెక్నాలజీ యూజ్ చేసి కూడా ఆయన కూడా ఆయన రిలీజ్ చేసేవాళ్ళు ఇదంతా కూడా ఆయన ఒక టెలిగ్రామ్ ఛానల్ని యూజ్ చేసుకొని ఈ ఒక పైరసీ ర్యాకెట్ని ఆయన రన్ చేయడం జరిగింది సో దాన్ని వీళ్ళు ఎవరెవరు ఉన్నారు ఆయనకి ఈ ఒక స్కీమ్లో ఎవరెవరు హెల్ప్ చేశారనే పైన కూడా మనము లో ఆయన పోలీస్ కస్టడీ తీసుకుని మనము ఇన్వెస్టిగేట్ చేయడం జరుగుతుంది మొత్తం ఆనే ఈ ఒక ఫిలిం చూపిస్తున్న ఒక ఎత్ అయితే ఇంకోటి వైపు ఈ ఆన్లైన్ బెట్టింగ్ నడిపించారు మీరందరూ కూడా తెలుసు లాస్ట్ టూ థౌజండ్ ట్వంటీ నుంచి ఎప్పుడు ప్రపంచవ్యాప్తంగా కోవిడ్ వచ్చింది అప్పుడు చాలా మంది బయట రాలేకపోయారు చాలా మంది ఇంట్లో ఉండి ఈ ఒక మూవీస్ చూడడము ఓటీటీ సబ్స్క్రిప్షన్ తీసుకోవడంతో చాలా మనకు కాస్ట్ ఎక్కువ కావడంతో మనము మూవీ రేట్స్ కూడా ఎక్కువ కావడంతో అదేవిధంగా వీళ్ళందరూ కూడా ఒకటే ప్లాట్ఫామ్ పైన అన్ని కూడా తీసుకురావడం జరిగింది ఒకటే వేదిక పైన వచ్చి అంటే ఈజ్ మోస్ట్లీ అండ్ అగ్రికేటర్ ఫర్ ఆల్ ది ప్లాట్ఫామ్స్ మనం ఒకసారి ఆ ప్లాట్ఫామ్కి వెళ్ళి ఈ ప్లాట్ఫామ్స్ చేసే ఈ వెబ్సైట్కి వెళ్తే ఒకటే మనం ప్లాట్ఫామ్ పైన అన్ని చూసుకోవచ్చు అని చెప్పి ఒక అడ్వాంటేజ్తో ఆనే ఈ పాపులరైజింగ్ ఇస్ దిస్ థింగ్ మొత్తం ఈ వాట్సాప్ ఫార్వర్డ్స్ సోషల్ మీడియాలో ఈ ఆయి బొమ్మ అనే ఒక వెబ్సైట్ ని ఆమె బాగా ప్రమోట్ చేయడం జరిగింది ఇప్పుడు మీరు ఒకసారి ఆనే వెబ్సైట్ చేసిన తర్వాత ఇమీడియట్లీ మనకు ఇమిడియట్లీ ఒక రీడైరెక్ట్ ఒక యాప్ వచ్చింది ఒక నోటిఫికేషన్ వచ్చింది దాట్ గోస్ టు ది గేమింగ్ అండ్ బెట్టింగ్ యాప్స్ అక్కడ ఇమిడియట్లీ పబ్లిక్ అందరూ కూడా ఆకట్టుకోవడానికి ఆకర్షించడానికి ఆనే యూస్ టు ప్రమోట్ దిస్ బెట్టింగ్ యాప్స్ అదేవిధంగా దాని వల్ల కూడా చాలా డబ్బులు సంపాదించారని చెప్పి తెలుస్తుంది సో దానికి ఎవరెవరు ఎంత డబ్బులు సంపాదించారు ఎక్కడెక్కడ డబ్బులు ఆనే ఇది చేశారనే పని కూడా యూస్ చేశారనే పని కూడా మనము లోతుగా మనము ఇన్వెస్టిగేట్ చేయడం జరుగుతుంది ఇది ఒకటి ఫిలిం చూపిస్తాము ఒక డార్క్ సైడ్ ఇస్ యూజింగ్ ఇట్ ఫర్ క్రిమినల్ సైడ్ అన్ని కూడా ఆయన ఉన్న డాటాని అందరూ కూడా ఆమె వాడుకోవడం అనేది చాలా అంటే పబ్లిక్ ఐ రిమెంబర్ మా ఇంట్లో కూడా మా ఫ్యామిలీలో కూడా జస్ట్ అబౌట్ సిక్స్ మంత్స్ బ్యాక్ సెవెన్ మంత్స్ బ్యాక్ ఇదే జరిగింది ఆల్మోస్ట్ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ని ఒక డిజిటల్ అరెస్ట్లో ఆల్మోస్ట్ టూ డేస్ పెట్టారు ఇదే సేమ్ ఒక ఆర్గనైజేషన్ ఇస్ డన్ సో వాళ్ళు ట్రాక్ చేస్తారు వీక్నెస్ చూసుకుంటారు ఎలా ఎలా పట్టుకోవాలి వీళ్ళని ఎలా చేయాలి అని చేసి అండ్ దే హ్యావ్ ఆల్ ద డీటెయిల్స్ క్రెడిట్ కార్డ్ అకౌంట్ డీటెయిల్స్ ఎవ్రీథింగ్ అండ్ కేవలం మనం తెలియకుండా ఏదో ఒక వెబ్సైట్ ఏదో దొరికింది ఇది ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పి వెళతాం ఇది సినిమాలు చూపించడం అనేది ఇట్ ఇస్ అ బిగ్ ట్రాప్ ట్రాప్ అది వాళ్ళకేదో మీకు ఫ్రీగా సినిమాలు చూపించాలని కాదు వాళ్ళకి దీని వెనకాల చాలా పెద్ద ప్లాన్ ఉంది టు టేక్ టు బేక్ థౌజండ్స్ ఆఫ్ క్రోర్స్ ట్వంటీ క్రోర్స్ అన్న సజ్జనార్ గారు అన్నది ఇస్ అ వెరీ స్మాల్ అమౌంట్ వాళ్ళకి అండ్ మూడు కోట్లు దొరికిందన్నారు నాకు తెలిసి వాళ్ళకి జస్ట్ చేంజ్ అది సో అండ్ నేను ఇంట్లో అప్పుడు మా ఫ్యామిలీ మెంబర్ యాట్ అప్రోచ్ ద పోలీస్ నాకు ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అంటే ఇమీడియట్గా అండ్ పోలీస్ ఏం ఆన్ లైన్ లైన్ వచ్చిన కానీ వాళ్ళు ఒక్క సెకండ్లో మాయమైపోయారు వాళ్ళని ట్రేస్ చేయడం కూడా కుదరలేదు తర్వాత అంత పకడ్బందీగా ఉన్నారు సో